మునక్కాడ ఆవకాయ పచ్చడి తయారీ విధానము. ఫస్ట్ ములక్కాడలను శుభ్రంగా కడుక్కొని కట్ చేసి ముక్కలు చేసుకొని ఒక బాండీ పెట్టుకొని ఆ నూనెలో ఆ మునక్కాడ ముక్కలన్నీ వేసి వేపు దోరగా లైట్గా వేపాలి. దోరగా వేపి అది ముక్కలను ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. అదే నూనెలో మళ్ళీ కొంచెం నూనె పోసి తాలింపు తాలింపు దినుసులన్నీ వేసి ఎల్లుల్లిపాయ అన్నీ వేయాలి. పక్కనేను చింతపండు గుజ్జుని ఉడకపెట్టుకోవాలి. అదిగోండి ముక్కలని నూనెలో వేపిన ముక్కలు పక్కన పెట్టాను. ఇప్పుడు ఆ తాలింపులో ఆ చింతపండు గుజ్జును వేసేసి దాంట్లోనే మనకి ములక్కాడలకు సరిపడా ఉప్పు ఉప్పు వేయాలి. ఉప్పు వే ఉప్పు వేయాలి. అది గల్లుప్పుని మిక్సీ పట్టుకొని మెత్తగా చేసుకుని ఆ ఉప్పును వేయాలి. వేసిన తర్వాత కారం కూడా ఆ ముక్కలకు సరిపడా అంత కారం కూడా కారం వేయాలి. కారం కారంతో పాటు మెంతి కొంచెం ఆవపిండి, ఒక గెరిటెడు ఆవపిండి, ఒక స్పూనుడు మెంతిపిండి వేసి ఆ తాలింపు చల్లారిన తర్వాత ఈ ఉప్పు, ఈ చింతపండు గుజ్జు, కారము, మెంతిపిండి, ఆవపిండి మొత్తాన్ని వేసి ఆ గుజ్జులో కలిపి కలపాలి. మొత్తం గుజ్జు మొత్తం కలిసే విధంగా గరిటెతో శుభ్రంగా కలుపుకొని చల్లారి పెట్టుకొని పక్కన పెట్టాలి. అది పూర్తిగా చల్లారిన తర్వాత ఆ ములక్కాడ ముక్కలను పూర్తిగా చల్లారిన తర్వాత పక్కన పెట్టుకొని ఫ్యాన్ కింద చల్లారిన తర్వాత ములక్కాడ ముక్కలను దాంట్లో వేసి శుభ్రంగా ముక్కలకు అంటే విధంగా శుభ్రంగా కలిపి పెట్టాలి. ముక్కలంతా ఆ గుజ్జుగా అంటే విధంగా మొత్తం కలిపి అలా శుభ్రంగా ఒక కలిపి జాగ్రత్తగా పక్కన పెట్టాలి. తర్వాత ఒక డబ్బాలో వాటిని వేసి మూడు రోజులు అయిన తర్వాత ఆ